Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, గిన్నెడు చన్నీళ్లు మాత్రము. మత్తయి 10:42. ఈ ప్రపంచంలో మనం బ్రతికేది ఒక్కసారే. నేను చేయదలుచుకున్న ఏ మంచి పనైనా, ఏ మనిషి కోసం, ఏ ఆత్మ కోసం చేయాలనుకున్నా, ఏ రకమైన సేవ అయినా, ఏ జంతువు పట్ల చూపదలుచుకున్న కరుణైనా ఇప్పుడే చేయాలి. దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, వాయిదా వేయకూడదు. ఎందుకంటే ఈ దారి వెంట మళ్ళీ రాము కదా. నువ్వేం చేసావన్నది కాదు, చెయ్యకుండా విడిచిపెట్టిందేమిటి? నీ జీవన మలిసంధిలో నాలో మంట పెట్టి మదన పడుతున్నది ఇదే. ఆప్యాయంగా పలకలేకపోయిన అనునయ వాక్యం, రాయడానికి నిర్లక్ష్యం చేసిన లేఖ, పంపుదామని మర్చిపోయిన పూలమంజరి, ఎదుటివాడి దారికి అడ్డంగా ఉన్న శిల. ఆమెన్.